హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఒక ఉండే ఒక స్పెషల్ ఐటెం గురించి చెప్తా. అదేంటంటే అప్పడాల పిండి ముద్ద. దానికి ఏంటంటే మినపగుండ్లని మరపట్టించుకొని లేదా మిక్సీ పట్టుకొని మెత్తటి పిండిలాగా తయారు చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొంచెం తీసుకొని కలుపుకోవచ్చు అనమాట. నేను అలాగే మినపగుండ్లని మరపట్టించుకొని పిండి తయారు చేసి పెట్టుకున్నాను. దానిలోంచి కొంచెం తీసుకొని దానిలో కొంచెం ఉప్పు, కారం మన టేస్ట్కి సరిపోయినట్టుగా, ఆ తర్వాత ఇంగువ. ఈ అప్పడాల పిండి ముద్దలో ఇంగువ అనేది చాలా మస్ట్ అండి. మరీ అస్సలు ఇష్టం లేని వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ మామూలుగా అయితే ఇంగువ అనేది కంపల్సరీ. ఆ ఇంగువ వేసుకొని అందులో కొంచెం నూనె, వేరుశనగ నూనె అయినా నువ్వుల నూనె అయినా అది మరి మీ ఇష్టం, మనం వాడుకునే నూనె ఏదైనా ఓకే. అది వేసి ఒకసారి పొడి పొడిగా అలా కలిపిన తర్వాత కొద్దిగా నీళ్లు మాత్రమే వేసుకుంటూ గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిసేది. తర్వాత కొంచెం నూనె వేసేసి దాని మీద ఒక ఐదు పది నిమిషాలు, పోనీ మ్యాక్సిమం ఒక అరగంట అలా మగ్గనిస్తే మూత పెట్టేసి అదిగో ఆ తర్వాత అలా చాలా స్మూత్గా ఉంటుంది పిండి. ఇది ఏంటంటే దీంతోటే అప్పడాలు తయారు చేసే దీనిలో రకరకాలుగా కలుపుకుంటారు. ఇది మినప పిండితోటి చేసిన మినప అప్పడాల పిండి ముద్ద. అలాగే పెసరపిండితో కూడా చేసుకుంటారు. రెండు కాంబినేషన్గా చేస్తూ ఉంటారు. అందులో ఇంకా కొంచెం మిరియాలు ఇలాంటి స్పైసెస్ వాడుకునే వాళ్ళు ఉంటారు. ఇది మాత్రం మామూలుగా అన్నంలోకి తినేసేయచ్చు. వేడివేడి అన్నంలో ఈ ముద్ద పెట్టుకొని మా ఒక ఐటెం లాగా మనం నంచుకుంటూ తినచ్చు. లేదా స్నాక్ ఐటెం లాగా ఈవినింగ్ టీ టైంలో కొంచెం అలా అప్పడాల పిండి తిని కొంచెం టీ తాగితే కూడా చాలా బాగుంటుంది. అదిగోండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే వదిలిపెట్టలేరు. ఆ స్మెల్ కూడా ఇంగు వాసన వస్తూ చాలా బాగుంటుంది వెరైటీగా. కొద్దిగా శ్రమపడి పిండి తయారు చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. నమస్తే, సీ you, bye bye.